చిట్టా దామోదర శాస్త్రి గారి అమృతోత్సవ కథావీధిలోని ఐదవ కథ మహాధవ్య యోగం. ఆయన గొప్ప జ్యోతిష్కుడని ఆయన ఇంటి ముందు పడిగాపులు పడి ఉన్న జనాన్ని బట్టి ఇట్లే గ్రహించవచ్చు. అంతలో ఓ పెద్ద చిన్న కారు కొంచెమైనా చప్పుడు చేయకుండా ఆ ఇంటి ముందు ఆగింది. వాకిట్లోని శిష్యుడు కారు దిగిన వారికి స్వాగతం పలికాడు. ఆ వచ్చిన వారి వైనం లోపల ఉన్న మహాయోగికి నివేదించాలని వెళ్ళాడు. ఆయన ధ్యానంలో ఉన్నాడు. చప్పుడు చేయకుండా మూసి ఉన్న కన్నుల వంక రెప్పవాల్చకుండా చూస్తూ ఉండిపోయాడు శిష్యుడు. జరుగుతున్నదంతా తనకు తెలుసునన్నట్లుగా ఆ యోగి తన కనులు తెరవకుండానే ప్రవేశపెట్టు అన్నాడు. శిష్యుడికిది వింత కాదు. అతిథి గదిలో సోఫాలో కూర్చున్నారు. వారు జ్యేష్ఠాంతంలో వచ్చారు. ప్రవేశపెడితే మూల మొదలవుతుంది కాబట్టి అన్నాడు శిష్యుడు. మీరు ప్రవేశపెట్టమంటే ప్రవేశపెడతానన్నాడు శిష్యుడు. ఆహా, నాకు తగిన శిష్యుడవయ్యా, ఆయన బాగా చదువుకున్నవాడే, అందుకని ఆయన కంటే ముందు వచ్చిన వారిలో నలుగురిని ఎంపిక చేసి పంపించు. ఆ తరువాత నా చూపు ఆజ్ఞగా భావించి వారి వెం వారిని వెంట పెట్టుకొని రా అన్నాడు. మహాయోగి మళ్ళీ ధ్యానంలో మునిగిపోయాడు. శిష్యుడు ప్రవేశపెట్టిన మొదటివాడు ఆరడుగుల అందగాడు, ఆరోగ్యవంతుడు. మొగం చూస్తే ఏదో ఆపద అతన్ని వెన్నా వెంటాడినట్లుంది. భయం లేదు. అపమృత్యు జపం రోజుకు రెండున్నర వేలు చొప్పున చెయ్యి. ఈ జపఫలం నీకే కాదు, నీ కుటుంబానికి అంతటికీ రక్షణ కవచమే. నీవు సేవించే ఆ పెద్ద మనిషి కుటుంబానికి భద్రమే. ఇంకా విశేషమేమంటే, నీవు నిత్యం ఎవరి ఆరోగ్యం కోసం సతమవుతూ సతమతమవుతూ ఉన్నావో ఆ మహావ్యక్తికి ఏమీ భయం లేదు అన్నాడు యోగి ధ్యానములో ఉంటూనే. ఇక రెండోవాడుని ప్రవేశపెట్టారు. మహాయోగి ఇలా అంటున్నాడు అతనితో, నీవు ఇల్లు కట్టావు, అది నీ వాస్తు ప్రకారమే కట్టావు. మరొక వాస్తుశిల్పి మార్పులు చెబితే అట్టే ఖర్చు లేని మార్పులు చేయించు. ఆ చేసిన వాడికి డబ్బులు ఇవ్వు, వాస్తుశిల్పికి ధన్యవాదాలు చెప్పు.
ఇక వాస్తుశాస్త్రమే కాద కాదు వాస్తుశాస్త్రము శాస్త్రమే కాదు అన్న పెద్దన్న మాట, వాడు ఇల్లు కట్టే ఉంటాడు, ఇంటి ప్లాను ఇంజనీరు చేత వేయించి ఉంటాడు. ఆ ఇంజనీరు శాస్త్రజ్ఞుడే. ఆ శాస్త్రము ఇంగ్లీషు వాస్తుశాస్త్రం అల్లోపతిలాగా. అది విన్న మూడోవాడు ఎంతో సంతోషిస్తూ వెనుతిరిగాడు. ఇక వాడికి నాలుగోవాడు దిగాలుగా ఎదురయ్యాడు. నీ బాధ నాకు అర్థమయ్యిందయ్యా, జ్యోతిషమే శాస్త్రం కాదన్నాడా పెద్ద మనిషి. ఆయన జాతకం బాగుంది. ఆయన జ్యోతిషం ఒక శాస్త్రమే అని తెలుగులో వ్రాసాడనుకో, ఆ పుస్తకం నేను కాదు కదా నీవు చదవు. జ్యోతిషం శాస్త్రమే కాదని ఇంగ్లీష్లో వ్రాసాడనుకో, అబ్బా ఎంతో గొప్పదో అది అనుకుంటూ ఉంటారు చాలామంది. కొన్న భగవద్గీతలాగా పారాయణ చేస్తారా? కొంటారే కానీ గొప్ప పుస్తకమని పారాయణ దాన్ని చూడరు అని. ఆ నాలుగో వాడు ఎంతో తృప్తి పొందాడు. మనస్సులోనే జ్యోతిషం జిందాబాద్ అనుకున్నాడు. జ్యోతిషం శాస్త్రం కాదనుకున్నవాడు ఇప్పుడు జ్యోతిషం శాస్త్రమే అనుకున్నాడు అన్నమాట ఆ మహాయోగి చెప్పిన దాన్ని బట్టి. అతను వెనుదిరిగాడు. అతనికి స్వామివారి శిష్యుడు ఎదురైనాడు. అంటే నలుగురు అయిపోయారు కదా, ఇప్పుడు అయితే ఆ పెద్ద కారులో వచ్చిన ఆయన్ని, పెద్ద చిన్న కారులో వచ్చిన ఆయన్ని ప్రవేశపెట్టాలి కదా. అందుకని నాలుగోవారు ఎదురయ్యారు కాబట్టి ఇక తను పంపించిన నలుగురు బయటకు వచ్చారు కాబట్టి గురువుగారి కళ్ళ వంక చూశాడు శిష్యుడు. ఇప్పుడు ఆయన తన చూపులతోనే ఆ పెద్ద మనిషిని ప్రవేశపెట్టమన్నారు. అప్పుడు శిష్యుడు తిరిగి వెళ్ళి ఆ ఖరీదైన కారు దిగి వచ్చి నిరాడంబరుణ్ణి వెంట పెట్టుకొని వచ్చాడు. కూర్చుండబెట్టి వెళ్ళిపోయాడు. ఆయన స్వామికి నమస్కరించాడు. జన్మ తేదీలు లేని జాతకాలను వారి చూపు ఆనే విధంగా ఉంచాడు. ఆయన రెండు జాతకాలను రెండు చేతులా తీసుకున్నాడు. ఇది నీ కూతురి జాతకం, పెళ్లి ముహూర్తం కోసం వచ్చావు అన్నాడు జ్యోతిర్వేత్త. జన్మ తేదీలు లేకున్నా రెండు జాతకాలలో కూతురు జాతకాన్ని గుర్తించిన ఆయన సామర్థ్యానికి అబ్బురపడ్డాడు ఆ ఆసామి. అంతలోనే ఆయన ముఖంలో ఆతృత కనిపించింది. పిల్లవాడు విద్యావంతుడు, ధనవంతుడు, మీ పిల్లకు ఈడు జోడునే కానీ అని ఆగాడు స్వామి. కలవరపడ్డాడు కన్యాదాత. పిల్లకంటే పిల్లవాడు ఆరు నెలలే పెద్ద, అదిన్ని ఈ కాలానికి సరిపోతుంది అన్నాడు స్వామి. సంతోషించాడు ఎదురుగా కూర్చుండి విన్నవాడు.
అసలు విషయానికి వద్దాం అనగా విన్న పెద్ద మనిషి నిలుచున్నవాడు నిలుచున్నట్లే కూలబడినట్లయ్యాడు. పిల్లకు వైధవ్య యోగం ఉందని ఏ కుర్ర జ్యోతిష్కుడో చెప్పి ఉంటాడు. దానితో మీ మనస్సు వికలమైంది, అంతేనా అన్నాడు ఆ జ్యోతిర్వేత్త. జ్యోతిష్కుడే కాదయ్యా, వైద్యుడు మాత్రం నీ జబ్బు నయం కాదని చెప్పాడు అనుకోండి, ఆరు నెలలే బ్రతుకుతావని చెప్పాడు అనుకుందాం. ఆ పైన ఒకరోజు బ్రతకడానికి వీడి అనుమతి కావాలా? అప్పుడు ఆ మాట విని అప్పుడే గుండె ఆగిపోతే పాపం ఆ డాక్టర్కు డబ్బులు కావు కదా దెబ్బలు. ఇంతకు ఈ జాతకాలు వివాహ పొంతనలు కలవేనా అని మీ ప్రశ్న. జన్మ నక్షత్రాలను బట్టి పంచాంగంలోని వివాహ పొంతనాల పట్టి చూసుకుని గుణసంఖ్య గుణముల సంఖ్య పది పైన ఉంది కాబట్టి చేసేయి అని చెప్పవచ్చు. కానీ ఇది జ్యోతిష్కులకు నిజమైన సవాలే. నిన్న మొన్న దేశ విదేశాలలో జరిగిన భూకంపాలలో చనిపోయిన వారంతా అల్పాయుష్కులు మధ్యమాయుష్కులు అందామా అంటే కాదే. పసిపిల్ల వాళ్ళందరికీ బాలారిష్టం ఉందంటామా? కాదే. ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు దీర్ఘాయు పూర్ణాయు జాతకులు సహితం మృత్యువుకు తల వంచవలసిందే. అయినా ఐదారు రోజులు అన్నం నీరు లేకుండా బ్రతికి బట్టగట్టిన వారు ఉన్నారంటే ఆ సమయంలో వారి జాతకం పునః పరిశీలించి మన జ్యోతిష్ శాస్త్రాన్ని సవరించుకోవలసిందే. కానీ బ్రతకటానికో వీల్లేదంటామా? బ్రతకటానికి వీల్లేదంటామా? నిజానికి ఈ చర్చ అనవసరం. నీవు నీ కూతురికి పెళ్లి చేయవలసిందే. ఆమె పసుపు కుంకాలతో కలకాలం కలకల్లాడుతూ ఉండవలసిందే. శాస్త్రం ఏం చెప్పింది? జాతకంలో లగ్నాత్తు వివాహం గురించి సూచించే సప్తమ స్థానంలో పాపులైన కుజ శని రాహులలో ఏ ఇద్దరు ఉన్నా, సప్తమ భాగ్యాధిపతులు గురువు నీచలో ఉన్న, సూర్యుని సమీపంలో అస్తంగతుడై ఉన్న, పాపగ్రహాలతో చూడబడిన కూడిన, దీనికి తోడు భాగ్య వ్యయ అంటే తొమ్మిదవ పన్నెండవ స్థానాలలో పాపులున్న, ఆ స్థానాలను పాపులు చూసిన ఆ బాలికకు బాల్యమందే వైధవ్యం కలుగును అని చెప్పారనుకో. ఇట్లాంటివి మరి రెండు మూడు చెప్పారులే. అసలు శాస్త్రం ఎలా పుడుతుంది? బాల్యంలో పెళ్ళైన వారిలో విధవలైన వారి జాతకాలను పరిశీలించి పరిశీలించి ఇది ఇట్లా అని చెప్పి ఉంటారు. అంతవరకే తెలిసిన వాడు ఆ మాట చెబితే ఎంత ప్రమాదం.
అయితే దీనికి విరుగుడు కూడా ఉంది. ఈలాగున విధవలు కావలసిన బాలలు విధవలు కాలేదు, పండు ముత్తైదువులుగా బ్రతికారు. వివాహాలలో దంపత తాంబ దంపతి తాంబూలాలను కూడా అందుకున్నారు. అట్లాంటి అసాధారణ విషయాలు ఎలా సంభవించాయి? కొత్త జబ్బులకు కొత్త మందులు ప్రయోగించటం లేదా? ఋషితుల్యులైన మన పెద్దలు అట్టి వారి మాంగళ్యం భద్రంగా ఉండటానికి కారణమైన పురుషులలో దీర్ఘాయు నక్షత్ర జాతకులను ఎంపిక చేసి వివాహం జరిపించారు. ఫలితాలను క్షుణ్ణంగా పరిశీలించారు అన్నాడు ఆ జ్యోతిర్వేత్త అయిన స్వామి. ఆ దీర్ఘాయు నక్షత్రాలు ఏమిటండి అన్నాడు వచ్చిన ఆసామి. అదే చెప్తూ చెప్పవస్తున్నానయ్యా అని. అవి తొమ్మిది. అశ్వని, కృత్తిక, ఉత్తర మొదటి పాదం, మఘ, ఆశ్లేష, అనురాధ, మూల, పుబ్బ ఒకటో పాదం, మూడో పాదం, శతభిషం. అంతా విన్న ఆ పెద్ద మనిషి అటువంటి వాడు దొరకవద్దా అన్నాడు. అదే సమయంలో బయట వేద పసన శుభాన్ని వేద పనస శుభాన్ని సూచిస్తూ వినిపించింది. దీనిని పెద్దలు ఉపశృతి అంటారు అన్నాడు స్వామి. అంటే అన్నాడు విన్నవాడు, ఇది మంచి శకునం. గుళ్ళోని గంటలాగా, పాతకాలపు గడియారాల్లాగా ఒక సమస్య గురించి ఓ ఇద్దరు మాట్లాడుతుండగా దూరాన సంబంధం లేని మూడోవాడు దీనికి అనుకూలంగా పలికే పలుకు ఉపశృతి. దగ్గరివాడే అడ్డంగా మాట్లాడితే అపశృతి. అంతలో ఆ వేద విప్రుల్ని శిష్యుడు లోపలికి ప్రవేశపెట్టాడు. వారిలో పెద్దవాడు కృష్ణద్వైపాయనుడు అన్నట్లుగా ఉన్నాడు. ఇక పిల్లవాడు దబ్బపండు ఛాయ, మన్మధుడు మారు రూపంలో వచ్చినట్లుగా ఉన్నాడు. శిష్యుడు వాళ్ళని కూర్చుండబెట్టాడు. ఆ యోగి పిన్నవానితో, వేదశాస్త్రాలను ఆపోసన పట్టిన కుంభ సంభవునిలా ఉన్నావయ్యా అన్నాడు. అప్పుడు ఆ పిన్నవాడు అన్నాడు, నేను కుంభ సంభవుణ్ణే, శతభిషా నక్షత్ర జాతకుణ్ణి అంటూ తన జాతకాన్ని వివరించాడు. కప్పుకున్న శాలువాను సవరించుకున్నాడు. ఒంటి ముడి జంధ్యం ఒంటి ముడి జంధ్యం ఆయన బ్రహ్మచారి అని సూచిస్తోంది. యోగి వంటి ఆ జ్యోతిష్కుడు ఆ పిన్నవాడు ప్రశ్నించకుండానే ప్రశ్నించినట్లు ఆ సమయానికి లగ్నం కట్టి చూశాడు. అంటే మనం ప్రశ్నించినప్పుడు ఏ సమయం ఉందో అప్పుడు లగ్నం కడతారు, దాన్ని బట్టి అది అనుకూలమైందా కాదని కూడా చెప్తారనమాట. అయితే అసలు ఆ వచ్చిన పిన్నవాడు అడగలేదు, కానీ అడిగినట్లు ఈ యోగి అయిన జ్యోతిర్వేత్త భావించి ఆ సమయానికి లగ్నం కట్టాడనమాట. దివ్యంగా ఉంది, అతనికి కళ్యాణ యోగం అని యోగి యోగి అయిన జ్యోతిర్వేత్త మనసులో నిర్ణయించుకున్నాడు.
ఇక మిమ్మల్ని సన్మానించవలసి ఉంది, మేము మాటల మధ్యలో ఉన్నాం అని శిష్యుని వంక చూశాడు. అంటే వచ్చిన వాళ్ళు మరి పనస చదివారు కదా, వేద పనస, కాబట్టి వాళ్ళని సన్మానించాలి కదా, అందుకని సన్మానం కోసం ఈ శిష్యుడి వంక చూశాడు. ఆ శిష్యుడే వాళ్ళిద్దరిని తీసుకెళ్ళాడు మళ్ళీ గదిలోకి, అతిథి గదిలోకి. ఇక మీరు వచ్చిన వేళ విశేషం, మీరు తెచ్చిన జాతకునకు దీర్ఘాయువు లేదు. అదే వచ్చిన ఆశయం మొట్టమొదటి చిన్న పెద్ద కారులో వచ్చినటువంటి ఆయనతో మాట్లాడుతున్నప్పుడు యోగి అయిన జ్యోతిర్వేత్త, ఇప్పుడు మీరు వచ్చిన వేళ విశేషం, మీరు తెచ్చిన జాతకునకు దీర్ఘాయువు లేదు. మరి ఇతడు ఇప్పుడు వచ్చిన ఈ పనస చదివిన వాళ్ళలో ఉన్నాడే చిన్న ఆయన కుర్రాడు, అతడు మీ అంత ధనవంతుడు కాదు. ఆయన కారులో వచ్చాడు, పెద్ద చిన్న కారుగా బాగా ఉండేవాడు ఉన్నవాడు, ధనవంతుడు. మీ శాఖవాడు కూడా కాదు ఈ వచ్చిన ఆయన, కానీ అన్ని విధాల మీ అమ్మాయికి తగినవాడు, మహాయోగ జాతకుడు. అతి సమీప కాలంలోనే దివ్యమైన ముహూర్తం ఉంది, ఆలోచించండి అన్నాడు యోగి. అంతలో కంచు మ్రోగినట్లుగా మళ్ళీ వేద పనస అంటే మళ్ళీ వినపడింది తదాస్తు అంటూ. త్వరగా మమ్మల్ని సన్మానించి పంపండి అన్నట్లుగా వాళ్ళు పనస చదివారనమాట వచ్చిన తండ్రి కొడుకులిద్దరు. అది ఈయన ఆ వచ్చిన ఆసామి చెప్పిన సమయంలో చదివారు కాబట్టి మళ్ళీ ఒక ఉపశృతి అనుకూలంగా వచ్చిందనమాట. అది విన్న పెద్ద మనిషి జ్యోతిష్కునితో, సరే నేను సమ్మతిస్తున్నాను, తమరు తదాస్తు అనండి అని ప్రార్థించాడు. ఆయన వెంటనే తదాస్తు అన్నాడు ఆ యోగి అయిన జ్యోతిర్వేత్త. మా పిల్లకు వైధవ్య యోగం తప్పించారు, ఆ సామర్థ్యం ఆ పిల్లవాని జాతకంలో ఉంది అన్నారు. మరి శతభిష నక్షత్రం అని చెప్పాడు కదా, అందులో ఆయన చెప్పిన తొమ్మిది నక్షత్రాల్లో దీర్ఘాయు నక్షత్రాల్లో ఈ శతభిష నక్షత్రం ఉంది కదా. సరే, దాని పేరు చెప్పారు కాదు అని ప్రశ్నార్థకంగా చెప్పాడు కన్యాదాత తండ్రి. చూసే ప్రశ్నార్థకంగా చూశాడు యోగి అయిన జ్యోతిర్వేత్త వెంక ఎంక ఆయన వంక చూశాడన్నమాట. అప్పుడు ఆ యోగి నవ్వాడు. నవ్వి, ఆ మహాయోగం పేరు చెప్పలేదు కదూ, మరి దాని పేరేమిటబ్బా అంటూ శిష్యుని వంక చూశాడు. అంటే శిష్యుడికి తెలుసు కదా విషయాలు, అందుకని శిష్యుడే వంక చూశాడు. అతడు వేదపురంలో లోపలికి తీసుకొచ్చాడు. మళ్ళీ వాళ్ళిద్దరిని తీసుకొచ్చాడు ఇక్కడ ఈయన ఉన్న చోటకి, కన్యాదాత ఉన్న చోటకి. మహా యోగి జ్యోతిర్వేత్త, ఆ వచ్చిన ఆయన, ఈ ఇద్దరు పనసది అని ఇద్దరు అందరూ ఉన్నారు అక్కడ. ఈ పిల్ల వాని జాతకంలో మహారాజ యోగం పేరు మహాధవ్య యోగం అంటూ ఆ యువకుని వంక చిరునవ్వు చిందించాడు ఆ మహాజ్యోతిష్కుడు. ఆ తర్వాత ఆ మహాజ్యోతిష్కుడు చెప్పినట్లుగానే ఈ కన్యాదాత పిల్లకి పిల్ల తీసుకొచ్చిన ఆ ఆయన ఆ కన్యాదాత వచ్చాడు కదా, వాళ్ళ అమ్మాయికి ఈ శతభిష నక్షత్ర జాతకుడికి పెళ్ళి కుదిరింది, పెళ్ళయింది, వాళ్ళిద్దరూ సుఖంగా ఉన్నారు అని చెప్పారన్నమాట. కాబట్టి ఈ మహాదవ్య యోగ కథ విన్నవారికి, జాతకాల మీద నమ్మకం లేకపోయిన వారికి కూడా జాతకాల పట్ల నమ్మకం కుదురుతుంది. మన శాస్త్రాలు ఏవి కూడా స్వార్థంతో రాసినవి కావు, అవి లోక కళ్యాణం కోసం రాసినవి. వాటిని సరిగా అర్థం చేసుకుని స మహాసముద్రం అంతటి ఇవి విషయం అందులో ఉంటుంది జాతకాల్లో. అంతటి గొప్ప సబ్జెక్ట్ అది. కాబట్టి కొద్ది కొద్దిగా చదివిన వాళ్ళని సంప్రదించకుండా దానిలో నిష్ణాతులైన వాళ్ళని సంప్రదిస్తే మనకి సరి అయిన మార్గదర్శనం లభిస్తుంది. కాబట్టి ఏ శాస్త్రాన్ని కూడా మన హైందవ శాస్త్రాలు, మన పురాణాల్లో కానీ మన వేదాల్లో కానీ మన శాస్త్రాలు పూర్వం ఉటంకించినవన్నీ కూడా లోక కళ్యాణం కోసంగా చెప్పారే కానీ వ్యాపారం కోసం చెప్పినవి కావు. కాబట్టి వాటిని నమ్మవచ్చు, అందులో సందేహం లేదు. స్వస్తి.